Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు video లో చల్లచల్లని ఐస్ క్రీమ్ని ఎలాంటి క్రీములు, మిల్క్ పౌడరు వేయకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హెల్దీగా, tasty గా చల్లచల్లని ఐస్ క్రీము ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 10 బాదం పప్పులు, 10 జీడిపప్పులు వేసుకోవాలి. మీ దగ్గర బాదం పప్పులు లేవు, జీడిపప్పులు మాత్రమే ఉన్నాయి అంటే జీడిపప్పులనే 20 వరకు వేసుకోండి. నీళ్లు వేసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ తీసేయండి. ఇప్పుడు ఈ బాదం పప్పులు, జీడిపప్పులలో వేడి నీళ్లు వేసుకోవాలి. ఇవి మునిగేంత వరకు వేసుకోండి, ఎక్కువ నీళ్లు వేసుకోవద్దు. వీటిని 20 నిమిషాల పాటు పక్కకు పెట్టి నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన మందపాటి కడాయిని పెట్టుకోండి. అర్ధ లీటరు చిక్కటి పాలు వేసుకోవాలి. ప్యాకెట్ పాలైతే ప్యాకెట్ పైన ఇలా ఫుల్ cream మిల్క్ అని ఉంటుంది, అలాంటి పాలు తీసుకోండి. గేదె పాలు కానీ, ఆవు పాలు కానీ, ప్యాకెట్ పాలు కానీ ఏవైనా తీసుకోవచ్చు. చిక్కటి పాలు తీసుకోండి. కడాయిలో పాలు వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో పాలని ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాలపైన మీగడలాగా వస్తుంది, అలా మీగడ రాకుండా ఇలా గరిటెతో కలుపుకుంటూ పాలని మరిగించుకోవాలి. దగ్గరుండి సన్నటి మంట పైన కలుపుకుంటూ పాలని బాగా మరిగించుకోండి. అర్ధ లీటర్ పాలు తీసుకున్నాం కదా, ఈ పాలన్నీ బాగా మరిగి పావు లీటర్ పాలు అయ్యేంత వరకు సన్నటి మంట పైన మరిగించుకోవాలి. కడాయికి ఇలా మీగడ అంటుకున్నట్టుగా ఉంటుంది, అదంతా గరిటెతో గీకుతూ పాలల్లో కలుపుకుంటూ మరిగించుకోండి. దగ్గరుండి ఇలా కలుపుకుంటూ చేసుకోవాలి, లేదంటే పాలు పొంగిపోవడం కానీ అడుగంటడం కానీ జరుగుతుంది. పాలు ఒకవైపు కాగుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 20 నిమిషాల పాటు నానబెట్టుకున్న జీడిపప్పులని, బాదం పప్పులని మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. నీళ్ళతో సహా వేసుకోండి. వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి తొందరగా నానుతాయి. జీడిపప్పులు, బాదం పప్పులని ఇలా బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. పాలన్నీ బాగా కాగి ఇలా చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాలల్లోనికి మిక్సీ పట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు పేస్టు వేసుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు పేస్ట్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ సన్నటి మంట పైన 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లోనే 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి.
ఇలా 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాలని కిందికి దింపుకొని పూర్తిగా చల్లార పెట్టుకోవాలి. పాలు బాగా చల్లగా అయ్యేంత వరకు చల్లార పెట్టుకోండి. పాలు బాగా చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి 3 టేబుల్ స్పూన్లు బెల్లము సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోనికి చల్లార పెట్టుకున్న పాలను కూడా వేసుకోవాలి. బెల్లం అనేది మీ టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తని స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక నిమిషం పాటు మిక్సీని ఆపకుండా బాగా నురుగు వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టీల్ది ఒక క్యారేజ్ బాక్స్ కానీ లేదంటే ప్లాస్టిక్ బాక్స్ కానీ తీసుకోండి. ఈ బాక్స్లోనికి మిక్సీ పట్టుకున్న పాలని వేసుకోవాలి. ఏదైనా మూత ఉండే బాక్సును తీసుకోవాలి. ఇలా పాలన్నీ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పులని చల్లుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్ పైన ఒక కవర్ని పెట్టుకొని మూత బాగా బిర్రుగా పెట్టుకోండి. కవర్ పెట్టి మూత పెట్టుకోండి. ఇలా మూత గట్టిగా పెట్టుకొని ఈ బాక్స్ని డీప్ ఫ్రిడ్జ్లో 10 నుండి 12 గంటల వరకు పెట్టుకోవాలి. లేదంటే ఒక రాత్రి మొత్తం పెట్టేసుకోండి. ఉదయానికి ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. 12 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను. 12 గంటల తర్వాత ఐస్ క్రీమ్ అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా టేస్టీగా ఐస్ క్రీమ్ని ఇలా చేసి పెట్టండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thanks for watching.